న్నారు ఈ సినిమా డైరెక్టర్ సార్ అనురాగ్ కశర్క్ సార్ మాత్రం అంత నందస్ కంటమినారు నేను కూడా ఒక మంచి పాత్ర చేశాను ఏ ఒక ఆర్టిస్ట్ కి ఒక మంచి ప్రాజెక్ట్ లో అద వాట్ పార్ట్ ఆఫ్ దట్ అది ఏ ఒక ఆర్టిస్ట్ కి బిగ్ డ్రీమ్ సో అలా నాకు ఇది ఒక ఇట్స్ వన్ ఆఫ్ మై డ్రీమ్ కమ్ ట్రూ అని చెప్పొచ్చు బికాస్ టు మంచి ప్రొడ్యూసర్ ది అండ్ ఇంత ఒక మంచి సినిమా తీసుకొచ్చి తెలుగు ఆడియన్స్ ముందు మనం పెట్టడం ఇట్స్ ఈవెన్ ప్రాస్ ఐ థింక్ ఆల్ ఓవర్ ఇండియా చూస్తే The kind of respect, the kind of motivation and encouragement, Telugu audience that you guys give to us actors and to us creators, you will not get anywhere else. So thank you so much for consistently supporting cinema, consistently supporting artists. So big thank you, Chappi. I invite all of you to the theaters, June 14th release out of ఒక మంచి సినిమా చూడాలని మనం అందరినీ ఎంకరేజ్ చేయండి సర్పంచ్ చేస్తాం థ్యాంక్ యూ సో మచ్